ఓం శ్రీ మాత్రే నమః. వృషభ రాశి వారికి శివయ్య తనతీర్పును ఇచ్చేశాడు. ఆగస్టు నెల రెండవ వారంలో అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతోంది. మునుపెన్నడూ చూడని అద్భుతాలు చూస్తారు. మీ జీవితం మీరు ఊహించని రీతిలో ఈ సమయంలో మారిపోతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారిపోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి phone number nine five one five four double six seven one eight. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు.
అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలవారుగా ఉండడం వృషభ రాశి వారికి మూల సూత్రాలుగా కూడా మనం చెప్పవచ్చు. ఈ వృషభ రాశి జీవితంలో ఈ సమయంలో చాలా మార్పులు అయితే మీరు చూస్తారు. అవేమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. మీకు శుభకాలం కనిపిస్తోంది. అన్ని విధాలుగా కూడా మీకు కాలం సహకరిస్తుంది. గౌరవ సన్మానాలు జరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో చాలా చక్కటి లాభాలు కనిపిస్తున్నాయి. మిత్రజన సహకారం ఉంటుంది. లక్ష్మీ స్తుతి శ్రేయస్కరం. అన్ని విధాలుగా కూడా శుభాలు కలుగుతాయి. మీరు మొదలుపెట్టిన పనులు త్వరగా పూర్తి అవుతాయి. మీ సంకల్పం నిర్మలంగా ఉంటే చాలు. స్వల్ప ప్రయత్నంతోనే గొప్ప అభివృద్ధి సాధిస్తారు. మీ ఆశయాలు నెరవేరుతాయి. అధికార యోగం ఉంటుంది. గతంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆర్థిక విషయాల్లో చాలా బాగుంటుంది. స్థిర చరాస్తులు పెరుగుతాయి. పెట్టుబడుల విషయంలో లోతుగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకోండి. అనవసరమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం మంచిదే. దైవ బలం మీకు తోడుగా ఉంటుంది. కృషికి తగ్గ గుర్తింపు లభిస్తుంది. అనవసరమైన ఆలోచనలతో సమయాన్ని వృధా చేయకుండా బాధ్యతాయుతంగా పనిచేస్తే మేలు. కుటుంబ సభ్యుల సూచనలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. వ్యాపారంలో స్వయం కృషితో ముందుకు సాగితే అనుకున్న ఫలితాలు వస్తాయి. మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మీకు చాలా చక్కటి ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఆగస్టు నెల చాలా అతి ముఖ్యమైనటువంటి నెలగా చెప్పవచ్చు. వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మనమైతే ముందుగా తెలుసుకుందాం. ఈ వృషభ రాశి జీవితంలో ఈ సమయంలో ఒక అద్భుతమైన మరియు అత్యంత యోగదాయకమైనటువంటి నెల అని చెప్పాలి. మీ రాశికి యోగకారకుడైన శని లాభస్థానంలో అంటే పదకొండవ ఇంట ఉండడం, ధనకారకుడైన గురుడు ధనస్థానంలో అంటే రెండవ ఇంట ఉండడం మీ వృత్తికి, ఆర్థిక మరియు కుటుంబ జీవితంలో గొప్ప విజయాలను సూచిస్తుంది. ఈ నెల మధ్యలో జరిగే సూర్య సంచారం మీకు మరింత బలాన్ని చేకూరుస్తుంది. వృత్తి మరియు ఉద్యోగం గురించి చూసుకున్నట్లయితే మీకు అత్యంత యోగకారకుడు రాజ్యాధిపతి పదవింటి అధిపతి అయిన శని లాభస్థానంలో ఉండడం వలన మీకు వృత్తిపరంగా ఇది ఒక సువర్ణ అవకాశంగా చెప్పవచ్చు. ఉద్యోగంలో ప్రమోషన్లు, జీతాల పెంపు మరియు అధికారుల నుండి పూర్తి మద్దతు ఉంటుంది. పదవింట్లో రాహు ఉండడం వలన మీలో ఆత్మవిశ్వాసం పెరిగి కొత్త బాధ్యతలను స్వీకరించడానికి ఉత్సాహం చూపిస్తారు. ఈ నెల మార్పులు ఆగస్టు ప పదిహేడు వరకు కూడా సూర్యుడు మూడవ ఇంట్లో ఉండడం వలన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి మరియు కొన్ని అనుకూలమైన ప్రయాణాలు చేస్తారు. ఆ తర్వాత శుభాధిపతి అయిన సూర్యుడు తన సొంత ఇల్లైన నాలుగు ఇంట్లోకి ప్రవేశించడంతో కేతువు కలవడం వలన పనిభారం పెరిగి కొంత అధికారుల నుండి చిన్న చిన్న అపార్థాలు కూడా జాగ్రత్తగా ఉండడం మేలు. ఆర్థిక పరంగా ఈ సమయం మీకు ఒక అద్భుతంగా ఉంటుందండి. రాజాధిపతి అయిన గురుడు ధనస్థానంలో ఉండడం చేత మరియు యోగకారకుడైన శని లాభస్థానంలో ఉండడం చేత మీ ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. రాబడికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. గతంలో నిలిచిపోయిన డబ్బు మీ చేతికి అందుతుంది. మీ రాశి అధిపతి శుక్రుడు నెల మొదటి మూడు వారాలు కూడా ధనస్థానంలోనే ఉండడం వలన విలాసవంతమైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఆగస్టు పదిహేడు తర్వాత నాలుగవింటి అధిపతి సూర్యుడు తన సొంత రాశిలో ప్రవేశించడం వలన భూమి, ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే యోగం కూడా మీకు ప్రబలంగా కనిపిస్తోంది. ఈ రాశి వారి కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే చాలా చక్కటి అనుకూలమైన సమయం అనే చెప్పాలి. రెండవ ఇంట్లో గురుడి సంచారం కారణంగా కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం, శుభకార్యాల ప్రస్తావన ఉంటాయి. మీ ఏడవ ఇంటి అధిపతి అయిన కుజుడు ఐదవ ఇంట్లో ఉండడం చేత మీరు ఊహించని బహుమతి లేదా శుభవార్త అందుకుంటారు. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి తప్పక సానుకూలమైన ఫలితం ఉంటుంది. నాలుగు ఇంట్లో కేతువు ప్రభావం వలన కొన్నిసార్లు ఒంటరిగా భావించినా సరే ఆగస్టు పదిహేడు తర్వాత నుండి కూడా సూర్యుడి రాకతో మీ యొక్క తల్లిగారి ఆరోగ్యం కూడా చక్కగా మెరుగుపడుతుంది. గృహంలో ప్రశాంతత చేకూరుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా అద్భుతమైనటువంటి మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. సాధారణంగా వీరి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే వీరికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని సద్వినియోగం చేసుకుంటారు. దృఢమైనటువంటి నిర్ణయాలు వీరు తీసుకుంటూ ఉంటారు. దాని వలన మొండితనం పట్టుదలగా మారుతుంది. దాని కారణంగా నష్టం కూడా చేకూరుతుంది. కనుక మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారు అంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేసుకోవడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే ఉంటుంది బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారి సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాలు యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణము, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం కలవారుగా ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తుంది. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాసకోశ సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వయసులో వీరు శ్రమ పడిన కారణంగా చాలా ఇబ్బందులు అనేవి వీరు ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట గలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా వర్తిస్తాయి. ఈ రాశి వారు ఏ విషయంలోనైనా సరే ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరికి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వారి భార్య వైపు నుండి చాలా మంచి సపోర్ట్ అయితే ఉంటుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలవారుగా ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే వీరు చాలా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.